ఏమో వెనక్కి తిరిగి ఒకసారి ఒక్క లెక్కు. అయ్యా సూపర్ రా. కామెంట్లు చదువుకుని మురిసిపోయి ఉంటావు.
గుర్తున్నావా నీకు?
వీడికి మేమే గుర్తులేము. నిన్న తిన్న పెళ్లిలో అబ్బా ఈ టేస్ట్ అసలు ఏ పెళ్లిలో రాదనుకున్నాను రా, అంతకు మించి ఉంది మామ ఇది.
ఇది బాగుంది.
ఎమ్మెల్యే గారు, గుంటూరు ఎమ్మెల్యే గారు. గుడ్ మార్నింగ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నిన్న రాత్రి 12 అయింది మా పడుకునేసరికి, కొంచెం లేట్గా లేచాం ఈరోజు. పెద్ద పనులేం లేవు మనకి, నైట్ డైరెక్ట్ రిసెప్షన్కి వెళ్ళిపోదాం. నేను ఎలా పడుకున్నారు ఇద్దరికిద్దరు. అబ్బా ఇది మీకు మా రూమ్ నుంచి వ్యూ చూపిస్తాను అనమాట. దీని పేరే రివర్ వ్యూ. ఇక్కడ నుంచి ఇది ఇలా ఓపెన్ చేస్తే అది వ్యూ అనమాట. ఎదురు గుడి, దాని వెనక దూరంగా మీకు కృష్ణా నది కనిపిస్తుంది అనమాట. అందుకే దీని పేరు రివర్ వ్యూ అని పెట్టారు. బాగున్నాయి రూమ్లు అయితే బాగానే ఉన్నాయి. ఆకలేస్తుంది, ఏమన్నా లైట్గా తినాలి, ఎందుకంటే మళ్ళీ నైట్ రిసెప్షన్కి కొంచెం గట్టిగా తిందాం. ఏం తిందామా?
కర్డ్ రైస్ తిన్నాం. రోజు రోజు తిని తిని పోయింది పొట్ట.
Curd rice.
Biryani biryani biryani.
Curd rice order పెట్టుకుని తినాలి. తిని మెల్లగా ఫ్రెష్ అవ్వాలి, అందరం రెడీ అవ్వాలి. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో వచ్చేసింది కర్డ్ రైసు. రైసు అందులోకి పచ్చడి ఇచ్చారు మామ.
బూందీ కూడా వేసారు.
హల్దీరామ్సోడు కర్డ్ రైస్ అమ్ముతాడా?
నీకు బూందీ వేసారు మామ.
నీకు వేసాడు రా, జీడిపప్పులు కూడా వేసాడు. కర్డ్ రైస్ స్మెల్ అయితే బాగా వస్తుందిరా, టేస్ట్ చూద్దాం.
ఆ మిర్చి కూడా నవ్వులు.
మిర్చి వద్దురా బాబు, సూపర్ ఉంది టేస్ట్.
ఏ
అరే ఇదేంటి మన పల్లెటూరు పచ్చడి పచ్చడట్లేదు.
పెళ్లి కొడుకు అమ్మ ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు. పెళ్లి కొడుక్కే రెడీ అవడానికి రూమ్ లేదంటే ఇంకా ఎంత దారుణం.
ఖాళీ లేదంట మామ.
ఖాళీ లేదు.
పాపం పెళ్లి కొడుకు రెడీ అవ్వడానికి ఇల్లు ఖాళీ లేదంట. మామ రారా మీ రూమ్కి వచ్చి రెడీ అవుతాను అన్నాడు. ఆయన్ని పికప్ చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం. నదీం తీసుకుని ఇంటికి వస్తాం. వాడు స్నానం చేస్తున్నాడు. మా మెట్ట మామ కూడా రెడీ అయ్యి వచ్చాడు. ఇంకేదేరా మామ ఏట్రచ్చు ఇప్పుడు కోట్ కొనాలేంటి నీకు?
నీ కోట్ వేసేసుకుంటాను ఇది.
రే ఎవడైనా ఒక గంటలో ఫంక్షన్ పెట్టుకుని ఎవడన్నా కొనుక్కుంటాడా మావా?
మనం కొనాలి.
వెళ్దాం, ఇది అవ్వగానే ఎడావిడి అంతా అవ్వగానే వెళ్దాం.
అరే మాయిశ్చరైజర్
ఈడు ఇంకా ఆపలేము రే ఇంక కాసేపు.
మాయిశ్చరైజర్ క్రీములు గీములు ఏకదమ్ నెంబర్ 1 పర్ఫెక్ట్గా చేయించుకొచ్చారు
తెచ్చావా? బాగానే చేశాడా?
అంటే ఇస్త్రీ చేయడానికి వెళ్ళాడు ప్రవీణ్ మామ, బాగా చేయించుకుని వచ్చాడు అంట.
షర్ట్.
ఇప్పుడే స్నానం చేసి వచ్చా. మా మామకి హెయిర్ స్టైలిష్ అనమాట, హెయిర్ సెట్ చేస్తున్నారు. మెరిసిపోతుంది మామ జుట్టు, ఏ మాట మాట.
గోల్డే మనం.
గోల్డా? గోల్డ్ గోల్డ్ ఏం కాదు, సూపర్ ఉంది మామ. ఇలాగే బాగుందిరా. దీని మీద అది వేస్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ.
అందాం అనుకున్నాను, అంటే ఫీల్ అవుతాడు అని అనలేదు, అనేసాడు నదివే అనేసాడు.
చాలా ఎక్కువ చేస్తున్నాడు మామ వెయిటర్ లాగా. అరే ఏంట్రా అలా అంటావు?
అది వెయ్యాలి రే, అందం రావాలంటే పైన అది వెయ్యాలి.
ఇలా తిరుగు, షర్టు భలే ఉందిరా డిజైను.
రెడీ అయ్యి ఫుల్ అరే అత్తా కోడితే అయితే అంటాడు, లాస్ట్లో ప్లేట్
లాస్ట్కి
ప్లేట్ ఇవ్వండి అంటాడు వైటర్ లాగా.
ఇవ్వండి అనేది తిడతాడు.
మాకు షర్టు మాత్రం భలే ఉంది. నువ్వు మొత్తం డిజైన్ చేయించుకున్నావా? దేనికది సెట్టా? మొత్తం అంతా కంప్లీట్ సెట్టా? దేనికి దానికి బాగుంది.
కంప్లీట్ సెట్ అది
దీని మీదేమో ఇది వేస్తాడనమాట.
ఇప్పుడు వేస్తాడుగా.
ఇది వేసిన తర్వాత లుక్ ఎలా ఉందో చూపిస్తా మీకు.
కాదు లాస్ట్.
ప్రస్తుతానికి మా వాడికి ఫోటోషూట్ ఉంది, నువ్వు వెళ్ళిపో మామ. కింద ఆడియో కార్ వెయిటింగ్ అంట. మీకు ఇప్పుడు వలీ గారిని చూపిస్తాను చూడండి.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ?
సూపర్ ఉందిరా.
How is my outfit?
వెనక్కి ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి దిరా.
ఇంకేం కనపడుతుంది అంటే వెనక్కి వెళ్తే.
సూపర్ ఉందిరా, చాలా క్లాస్గా ఉందిరా, సూపర్.
ఇప్పుడు టైగర్ మైన్ చూపిస్తాను చూడండి. వెనక్కి వెనక్కి వెనక్కి.
అంత హడావిడిగా లేదండి. బాగుందా? బాగుందా?
Super, complete black,
full black అనమాట. కళ్ళజోడుతో సహా బ్లాక్, వాచ్తో సహా black, everything is black black black.
అన్ని black except this kerchief.
Yes, బాగుంది కదా?
సూపర్ రా.
ఫస్ట్ టైం వేసాను రా ఇలాంటిది.
క్లోజ్ షాట్లు తీనా?
వద్దులే, అంత వద్దు.
అబ్బబ్బబ్బబ్బ రే మెరిసిపోతుందిరా డ్రెస్సు. షూ మాత్రం నిన్నటిదే గైస్,
అడిగారు వాళ్ళు.
నేను చెప్పాను అంతే.
పద వెళ్దాం పద, లేట్ అయిపోయింది. ఆ మెట్టమామకి బ్లేజర్ కొనడానికి వచ్చాము. వెస్ట్ సైడ్కి వచ్చాము మొన్న వచ్చిన దానికి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒకటి చూసాము, అదే సెట్ చేసేయాలి ఇప్పుడు. ఈ షర్టు మీదకి ఇదే సెట్ అయ్యిద్ది. ఎయ్ కాలర్ పైకి ఉంటుందా కిందకు ఉంటుందా?
ఇది పైకే ఉంటుందిరా, ఇది బయటకే ఉంటుంది అంతే.
ఇలాగే ఉండిద్దా? కరెక్టేనా వేసింది ఇప్పుడు? ఈడు కొంచెం వెనక్కి వెళ్ళు, స్ట్రైట్ పెట్టి షర్టు స్ట్రైట్ చేయి. మీరు లాస్ట్ వీడియోలో తీసుకురమ్మన్నారని చెప్పేసి ఫాతిమాను మళ్ళీ వ్లాగ్లోకి తీసుకొచ్చాం.
చెప్తాం.
కామెంట్లు చదువుకుని మురిసిపోయి ఉంటావు, మురిసిపోయి ఉంటావు.
మరోలా
మరి ఏం చేయింది? చూసుకున్నావు కామెంట్లు?
చూడాలి.
ఓవర్ యాక్టింగ్ చేయకు. ఏరవలి చూసింది కదా కామెంట్లు, చూడలేదంటుంది ఏంటి?
ఏ నా పేషెంట్స్ వచ్చి నువ్వు వీడియోలో వచ్చా అంటున్నారు.
పేషెంట్లా? ఏం పేషెంట్లు?
ఏదో పేషెంట్స్
పేషెంట్స్ ఎవరో వచ్చి చూసారంట మన వ్లాగ్స్, అడిగారా?
అడిగారు.
ఫ్యాన్స్ వచ్చేస్తున్నారు మెల్లమెల్లగా. ఇది కూడా చాలా బాగుందిరా షర్టు. అసలు ఎలా పడితే అలా చేసేసుకున్నావురా.
ఆత్రంగా ఎక్కువ అయిపోయారు ఈ లోపల.
అయ్యా ఎన్నెన్ని అంటుందో చూడయ్యా. బాగుందిరా ఇది, చాలా బాగుంది మామ. కింద తక్కువ వేసేస్తే సూపర్ ఉండిద్ది.
ప్యాంట్ కూడా సెట్ అయిపోయింది, ప్యాంట్ కూడా సెట్ అయిపోయింది.
వీడియోలో కూడా చాలా బాగా వస్తుంది. ఆడు కన్ఫ్యూజన్ ఫేస్ చూడాడు. నీకు ఏది నచ్చితే తీసుకోరా, నీ ఇష్టం.
వహీద్ నువ్వే వహీద్, అది నీకు బాగుంటది.
ఇది ఇప్పేమంటావా?
ఇది
ఏమా వాడు నాకన్నా ఆడు నేను డామినేట్ చేస్తున్నానని తీసేమంటున్నావా?
అవును, తనకి అది నువ్వు తీసుకో,
తీసుకో, ఇది సూపర్ ఉంది.
బాగుంది.
డ్యామేజ్లు ఏమైనా ఉన్నాయో చెక్ చేసి తీసుకుందాం. ఒకసారి టచ్ చేసుకుని రా.
ఇటు తిరుగు మా, ఇటు తిరుగు. బాగుందిరా, ఇదే బాగుంది కదా. నీకు కంఫర్ట్ ఏది బాగుంది?
ఇదే బాగుంది.
42 44?
రెండు ఒకేలా ఉంది.
రెండు తీసేసుకో అయితే. మరి ఏదో ఒకటి నీకు నచ్చింది తీసుకో మావా, సేమ్ కలర్ అయినప్పుడు.
42 బాగా.
ఫైనల్గా మా వాడు కొనేశాడు. కానీ తక్కువలో ఏమున్నావు మావా, పొట్టలేదురా నీకు. ఒరే అని అందరూ ఎక్స్ట్రాలు చేస్తారు కానీ మన అందరికన్నా ఆడే అందగాడు.
ఎస్, నేను ఎప్పటి నుంచో చెప్పాను, నమ్మలేకపోతున్నాడా?
నిజం మావా. ఆడు చూడు ఏ లుక్, హైటు ఏమో. వెనక్కి తిరిగి ఒకసారి ఒక్క లుక్. అయ్యా సూపర్ రా.
ఓయ్ ప్రభాస్ కట్అవుట్ అంటే ఇంకా ఆగడేమో, ఇక్కడ ఉండలేమో.
ప్రభాస్ కాదు, ఎన్టీఆర్ కట్అవుట్, ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్ ఆడు.
ఎన్టీఆర్ మాది బాలయ్య బాబు.
చాలు కారిక్. Fatima bye, thanks for coming. ఏదో చెప్తాను వీడియో ఏదో చేద్దాం అంటున్నావు,
ఏం వీడియో
కిందకు వచ్చాక చేద్దాం వీడియో, సిగ్గుపడింది పెట్టమాక అన్నావు కదా.
పెట్టుకో, నాకే మంచి కామెంట్స్ వస్తాయి.
ఓకే, ఆల్రెడీ చదివేసావు కామెంట్లు అయితే, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు.
చదవాలి అన్ని కూర్చొని ఒకేసారి గ్యాదర్ చేసి చదువు,
ఓకే చదువుకో.
డైరీలో రాసుకుంటా. మంచి మంచి కమెంట్స్ చేయండి.
అబ్బా స్టేజ్ డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడే మా నాన్నలు కూడా వచ్చారు ఇక్కడికి. మా నవీన్ గారు చూడు,
ఎన్ని సంవత్సరాలు అసలు మనుషులు గుర్తున్నావా నీకు?
ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేస్తాడు.
వీడికి మేమే గుర్తులేము.
నాకు చాలా గుర్తున్నావురా నువ్వు, చాలా గుర్తున్నావు. అత్తవాళ్ళు అడుగుతుంటాను నేను, ఏంటా ఏం చేస్తున్నాడు
ఎందుకు నలిపేస్తావు ఎందుకు అంకుల్ని?
అప్పట్లో గుర్తొచ్చింది, అప్పట్లో గుర్తొచ్చింది అన్నీ.
ఫ్రెండ్స్ అందరం కూర్చున్నాం అనమాట. ఇదిగోండి ఈడు పేరు రఘురామ్.
కానీ
ఇంట్రో
ఇంకో పేరుంది వాడికి.
ఏంట్రా చెప్పు చెప్పు.
సీట్లు.
సీట్లు అంటే ఏంట్రా?
మనోడిని అడుగు చెప్తాడు.
స్వామి మాల వేశారు స్వామి మీరు. ఏంటి స్వామి సీట్లు అనుకుంటూ స్వీట్లు అనుకుంటూ ఏంటిది?
నా పేరు అందరికి తెలుసు, నా పేరు అందరికి తెలుసు అంకుల్.
మెట్ట మామ ఆల్రెడీ మా ఓడి పేరు అదే, మా ఓడు కొబ్బరి. ఎందుకంటే అరే ఒకసారి కొంచెం బెండ్ చేయమ్మా, కొబ్బరి పీసులా ఉండేది అనమాట. మా నవీన్ గారు ఏంటి వెళ్ళిపోతున్నాడు ఫోన్ వచ్చినట్టు. మా నవీను స్వామి, మా స్వామి పేరేమో మోహను, పెద్ద స్వామి.
వీరాభిమాని.
వీళ్ళిద్దరేమో వాళ్ళ తమ్ముళ్ళు, మా మోహన్ చెల్లి మా చెల్లి కూడా. ఇంకా అందరం కూర్చొని చాలా సంవత్సరాల తర్వాత కలిసాం, సరదా మాట్లాడుకున్నాం అనమాట. పైన ఏమో మా నదీము ప్రేమలో పక్కెళ్ళరు నాన్న, జూమ్ అవ్వట్లేదు. ఫోటోషూట్ జరుగుతుంది. ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కనిపించారు ఇక్కడ. Hi bro, hi hi. ఇక్కడ విజయవాడేనా? సూపర్. ఫుడ్ చేసి భోజనం అయిపోయిందా? ఎలా ఉంది? సూపర్ కదా. ఓకే బ్రో, thank you. అలా చూస్తున్నాను వీడియోలు, డైలీ వ్లాగ్స్ చూస్తారనమాట మన వాళ్ళు. Thank you.
471 ఇవాళ.
Yeah exactly, thank you bro, thank you. ఇప్పుడే అందరం భోజనానికి కూర్చున్నాం, రెడీ అయ్యి యుద్ధానికి.
రెడీ.
చెప్పు, అన్ని మెయిన్ టేబుల్లో కొడుతున్నా
నిన్న
బటన్ కూడా ఇప్పేసా.
నువ్వు, అన్ని మెయిన్ టేబుల్లో కొడుతున్నా గట్టిగా.
మరి మెయిన్ టేబుల్లో కూర్చోవాలి మరి, కాదు.
మొత్తం మెయిన్ టేబుల్సే రోజు.
ఆహా,
పొద్దున్న నుంచి ఏం తినకుండా వెయిట్ చేస్తున్నాం మామ.
భాయిజాన్
బేసిక్గా నిన్న నైట్ తిన్నాడు వీడు, మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఏం తినలే, మళ్ళీ ఈ రోజు నైటే.
ఏం తినలా.
ఎందుకురా అంటే నిన్న నైట్ తరగలేదు మామ ఇప్పుడు దాకా అంటున్నాడు. ఫుడ్ కోసం వెయిటింగ్.
ఇప్పుడు గుద్దితే రేపు సాయంత్రం దాకా.
బా అరే నువ్వు కావాలని యాటిట్యూడ్గా చూస్తున్నావు కదా అటుపక్కి, నీ కెమెరా పెట్టిందని తెలిసి.
పక్కనే తోడు పెళ్లి కొడుకు. కావాలనే
నా యాటిట్యూడ్ చూపినా ఇప్పుడు మళ్ళీ చూపినా
నువ్వు చూపిస్తున్నావు కదా మామ, చూపి అవసరంలా కనిపించేస్తుంది మొహాల.
మా the bed మామ, అది అలుగోలు.
The blood
బ్లడ్లో ఉందంటారా? అబ్బా అలుగోలు బ్లడ్లో ఉందంట అది
కోస్తే వచ్చిద్దా యాటిట్యూడ్?
ఏంటిది
బ్లడ్.
యాటిట్యూడ్ బ్లడ్ వచ్చింది, మరి యాటిట్యూడ్ రాదుగా.
మామ, బ్లడ్ వచ్చింది రాదుగా.
సరే తీసే చెయ్యి,
చాలా యాక్ట్ చేస్తున్నావురా మెట్ట.
వీడియో వీడియో ఉంది కాబట్టి ఆగేది.
ఇచ్చాం కదా యాటిట్యూడ్.
ఇప్పుడే ఫుడ్ వచ్చింది. ప్రాన్స్, ఇదేంటి మా చికెనా? Fish, chicken, 2 types of chicken. నీకు నాకేనా ఇది?
నాకురా,
అదిగో నీకు ఆల్రెడీ వేస్తున్నావు అక్కడ, షోయింగ్ చేస్తున్నావు.
నాకు మా వాడేస్తున్నాడు.
చికెను, ఇదేంటిది ఫిష్. ఎక్కువ వద్దు, జస్ట్ అలా టేస్ట్ చూద్దాం. సలాడ్ ఇంపార్టెంట్ అమ్మా, సలాడ్ చాలా ఇంపార్టెంట్.
ఏంటిది అది?
ప్రాను నిన్న మనం పెళ్ళిలో వేరే ప్రాన్ వచ్చింది, ఇది వేరే ప్రాను.
ఆకలేస్తుంది బావ మధ్యాహ్నం ఎప్పుడో.
వీడియో ఆగిద్ది కానీ ఆకలి ఆగదంటావా? చిచ్చ కొట్టేశారు ప్రాను. తిన్నావా ప్రాన్?
బాగుంది బాగుంది బాగుంది.
తిన్నావా? నాకు చెప్పవే ఎలా ఉందో.
చికెన్ కూడా బాగుంది, చికెన్ కూడా బాగుంది.
ఏ చికెను ఇదా? ఫ్రైయా? ఏ మంచి స్పైసీగా ఉందిరా ప్రాను. చికెన్ టేస్ట్ చూద్దాం.
కొంచెం సలాడ్ ఏమో
బా చికెన్ టేస్ట్ వచ్చింది, చెప్పరా ఎలా ఉందో. చికెన్ పకోడీలా లేదా? మంచి ఉల్లిపాయలు నిమ్మకాయ ఉండుంటే
బాగుంటుంది. నేను ఎక్స్పెక్ట్ చేస్తాను నిమ్మకాయ ఏమన్నా ఇస్తారని, అంటే అలా పెట్టారు కదా డెకరేషన్లో, నిమ్మకాయ పెట్టుంటారు అనుకున్నా, కానీ ఓన్లీ ఇదేదో రెడ్ కలర్ బీట్రూట్లా ఉంది.
అందులో నిమ్మకాయ పెట్టుంటారంటవా? ఫిష్, ఇది ఫిష్, అపోలో ఫిష్. నిన్న తిన్న పెళ్ళిలో అబ్బా ఈ టేస్ట్ అసలు ఏ పెళ్ళిలో రాదనుకున్నాను రా.
ఇది బాగుంది. ఇక్కడ వచ్చింది Apollo fish.
నిన్న నికాలో తిన్నది అంతకు మించి ఉంది మామ ఇది. బా ఫిష్ అదిరిపోయింది. ఇది ఇంకో చికెను, కేఎఫ్సి చికెనా?
KFC chicken, fiery chicken.
అదేలే ఇంకా Fried chicken, KFC chicken మన ఇష్టం. ఓ ఆహా, ఇప్పుడే ఇలా ఫుల్ బోట్ పెట్టారనమాట. వెయిటింగ్ దాని టేస్ట్ చూడడానికి. ముందు అరే మామ నువ్వు మటన్ మొత్తం తినే, కింద సలాడ్ మొత్తం నేను తినేస్తా, ఎందుకంటే కొంచెం హెల్త్ కాన్షియస్ మామ నేను ఎక్కువ.
సరే నాకెందుకో నేను తినలేను, కానీ నేను ఫిష్ తింటా, మటన్ తినలేను. రేపు వెళ్దాంలేము.
రెడీ రెడీ అటాక్ చేయడానికి. హలీం వచ్చింది, అందరికి వచ్చింది, మా వాడికి తప్ప.
నాకు ఇవ్వలేదు, హలీం వేయలేదు మామ. ఆడికి స్పూన్ ఇచ్చారు.
బెంగ పెట్టేసుకున్నావా
జ్యూసి జ్యూసి మామూలుగా లేదు.
బాబా?
సగమే తినే, సగం నాకు ఇవ్వే, నాకు ఇవ్వలేదు, నాకు వద్దులే.
మా మొత్తం తిని మామ, నేను ఎక్కువ తిన్న హలీము, ఎందుకంటే నిన్న నేను సరిగ్గా బిర్యానీ తినలే, కొంచెం స్టార్టర్లతో అయిపోయింది సినిమా.
నేను ఈరోజు బిర్యానీ తింటా,
నేను బిర్యానీ తిందామని తక్కువ తింటా.
మనకి ఆరెంజ్ జ్యూస్ తీసుకో.
బా సూపర్ రా హలీము. ఒక్కసారిగా రంజాన్ మంత్ గుర్తొచ్చింది, హైదరాబాద్ రంజాన్ మంత్. ఇది ఇందాక వెళ్ళింది కదా మన దగ్గర నుంచి మటను.
కష్టపడి కలీం లాగాడు, కష్టపడి లాగాడు కలీము.
తీసుకోమా, ఇది తీసుకోమా, పై తీసుకో.
ఏంటి మా ఇంత మెత్తగా ఉంది బా.
హలీం కంటే హలీం లాగే మెత్తగా ఉంది కదా.
హైలైట్. అరే చాలా బాగుందిరా. ఎలా రా ఇంత ఫుల్ గోట్ ఇలా వండడం? నేను చాలా రోజుల నుంచి
ఇలా వాళ్ళ బాబాని 2-3 సార్లు ఎత్తుకునేసరికి అన్న ఏం కావాలా అని అడిగాడు.
అలా పాపను ఎత్తుకుంటే అడిగాడా. అన్న మంచోడ్రా అందరినీ.
అంటే బాగా అన్న మంచోడు లేవయ్యా, నది తెలుసు అన్న డాక్టరు.
బాగుంది.
మనకు కూడా అలాంటి ఒక పెగ్గు కలుపు,
ఏం కలపాలి?
అక్కడ పెగ్గు వేస్తున్నారు.
ఒరే అది పెగ్గ కాదురా,
రస్నా మామ, రస్నా కలుపు మనకు కూడా.
మాక్టైల్. వేడి వేడిగా పొరోటా, అందులోకి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ ఏంటి అనేది తెలియలేదు నాకు. రెడ్గా ఉంది కాబట్టి రెడ్ చికెన్ అని పెట్టేద్దాం పేరు. టేస్ట్ చూద్దాం. అదే అదే అనుకోపోని, దాని పేరు తెలియదు మా నాకు కూడా. రెడ్గా ఉంది అని రెడ్ చికెన్.
ఎల్లో చికెన్,
ఎల్లోగా ఉందా? వీడి కళ్ళుకి మొత్తం పచ్చగా కనబడిద్ది,
పసుపు, పచ్చగా కాదు.
పసుపుగా కనబడిద్ది అదే.
ఏ వలీకి మాక్టైల్ కావాలంట.
చికెన్ కర్రీ అదిరిపోయింది. మాక్టైలా? చికెన్ కర్రీ మాత్రం సూపర్ ఉంది. మా మెట్టమామ కోసం, మా నవీన్ కోసం తల వచ్చింది. ఇప్పుడు దాన్ని పట్టు పట్టాలరా. కళ్ళు కళ్ళు ఉన్నాయా చూడు.
నట్టమామ పట్టుపట్టలేడు కానీ మన మామ పట్టేస్తాడు.
ఎలా ఉంది తల?
చూసా, బాగానే ఉంది, లేతగా.
నా తల కాదు మామ, మేకతల చూడు.
లేతగా మామ.
లేతగా ఉంది కానీ ఓ పట్టు పట్టు గుద్దుతే దాని బ్రెయిన్ అలా పగిలిపోయి అందులో బయట తీసి తినాలరా మామ.
నా తల మామ, నా తల చూస్తాను, నేను లేతగానే ఉంటాను. మేకతల చూడు. ఇప్పుడే వచ్చిందిరా మామ బిర్యానీ.
జస్ట్ మటన్ బిర్యానీ వచ్చింది. అరే అతను ఎవరు మన సబ్స్క్రైబర్ ఒక అతను కామెంట్ పెట్టాడు రా, ఇది చూసేసి ఏంటి ప్రసాదం అంత ఉంది అంత పెట్టారు ఏంటి అంటున్నారు. ఫస్ట్ కప్పులో పెడతారు, తర్వాత మనకి ఎంత కావాలంటే అంత పెడతారు అనమాట.
ఫస్ట్ ఇలాగే ఉంటుంది, కప్పులో ముక్కలు వేసి పెడతారు, తర్వాత ఎంత కావాలంటే అంత పెడతారు.
నిన్న గుంటూరు స్టైలు గుంటూరు బిర్యానీ, ఈరోజు విజయవాడ బిర్యానీ. బిర్యానీ సేమ్ ఊరు మారింది.
ఏ సటింగ్ ఉంది.
పీస్ చూడండి,
బాబు చూడు, వండిన గుంటూరు.
వండింది గుంటూరు వాళ్ళే. మావా ఆగచ్చు కదా మామ, అసలు ఆగవే, వెళ్ళిపోవాలి.
బిర్యానీ బిర్యానీ ఫస్ట్ వెళ్ళిపోవాలి.
ప్లేట్లో పట్టినది నోట్లోకి వెళ్ళిపోవాలి.
సూపర్ ఉంది మామ.
ఏ దిగి స్మెల్ అదిరిపోయిందిరా. కాదురా నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలా పెళ్ళిళ్ళలో సెట్ అయిన బిర్యానీలు రెస్టారెంట్లో కూడా సెట్ అవ్వవు.
రెస్టారెంట్లో ఉండవు ఉండవు ఎక్కడ,
అదే అర్థం కాదు, ఎంత టేస్ట్ రెస్టారెంట్లో రావు. పర్ఫెక్ట్ రా. వచ్చిందా? అదృష్టవంతుడు రా. బిర్యానీలో మూడిగిన లాగామంటే కోపమావు నువ్వు.
మామూలుగా ఉండవు మరి. జుర్రే
నవీన్ గడికి నువ్వు తినకపోతే
ప్లేట్లో పడిందా ఉన్నాయి చెప్తున్నా, ఒక్క ముక్క అయినా ప్లేట్లో పడితే తింటాను బావ, ఇబ్బంది ఏం లేదు, తింటా తింటా.
నువ్వు తింటావంటే వేస్తా, నువ్వు తినకపోతే నేను ఆయన
ఆడు ఇంకా వార్నింగ్ ఇస్తున్నాడేమో అనుకున్నాను మా, ప్లేట్లో పడిందా చంపేస్తాను అన్నాడు చెప్తున్నాడు.
లేదు మావ, తింటాను మావ.
భయం వేసిందిరా మామ.
ఆడెంతకి ప్లేట్లో పడిందా తినేస్తానన్నాడు.
తినేస్తా అన్నాడు, నాకు డౌట్ వేసింది, కొడతాడేమో, పేట పడిందా కొడతా అన్నట్టు అనిపించింది.
అవును మావ.
లాస్ట్లో 2 స్వీట్లు వచ్చినాయి. మొత్తం హడావిడి మొత్తం అయిపోయింది. మమ్మల్ని కలీం గడు బాగా చూసుకున్నాడు పెళ్లిలో. అయితే ఇప్పుడు లాస్ట్ ఫైనల్, ఇప్పుడు గిఫ్ట్ కొన్నాం కదా మొన్న కొన్నాం మనం, ఆ గిఫ్ట్ తీసుకెళ్ళి నదీంకి ఇవ్వాలి. లేడీస్ అందరూ దగ్గరికి వచ్చే లోపు అంటే ఫోటోలు దిగే లోపే మనం వెళ్ళి ఈ కార్యక్రమం మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ లేడీస్ వస్తే దిగలేము. కార్లోకి వెళ్ళి గిఫ్ట్ తీసుకొచ్చేద్దాం. మన నదీం గడి గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇందులో ఖాళీ డబ్బా ఉందన్నమాట. ముందు ఖాళీ డబ్బా ఇచ్చి ఇందులో ఏముంది ఓపెన్ చేసి గెస్ట్ చేయమా అని చెప్పేసి చేపిద్దాం, తర్వాత ఒరిజినల్ వాచ్ ఇద్దాం.
ఓపెన్ చేయమని చెప్పుదాం.
వాళ్ళ నాన్నలు అందరూ వచ్చేస్తున్నారు,
ఫస్ట్ ఫస్ట్కి ఇచ్చేయాలి.
పట్టమని ఇచ్చేయాలి.
ఎక్కడైనా విజయవాడ
నీకు గిఫ్ట్ తీసుకొచ్చాను, అందులో ఏముందో గెస్ట్ చేయాలి, చూసి గెస్ట్ చేయి.
వాచ్ ఇంకేముంది?
సరే
పప్పులో కాలేసాడు. ఓపెన్ చేయి,
ఇక్కడే పప్పులో కాలేసాం మావా, ఓపెన్ చేసి చూడు.
ఓపెన్ చేయరా. కళింగడికి తెలుసు అందులో ఏముందో. చేయరా, ఓపెన్ చేయరా.
గ్లాసెసా?
గ్లాసెస్ చిన్న చిన్న గెస్ట్ చేస్తాడేంటి మావా,
చిన్న చిన్న ఏంట్రా మావా, పెద్దది గెస్ చేయి, పెద్ద గెస్.
పెద్ద గెస్ట్ చేయి.
ఖాళీగా ఉందండి ఇది.
ఓపెన్ చేయరా.
ఏం లేదు దీంట్లో, ఏం లేదు దీంట్లో.
ఎవరే ఓపెన్ చేయమా? ఓపెన్ చేస్తే తెలిసిద్దిగా ఏముందో. అలా కాదమ్మా, ఇక్కడ జిప్పు ఉండిద్ది.
తెలియదులేమో పేదవాడు.
చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు వీడు.
ఆహా,
అంటే నీకు వాచ్లు ఎక్కువ కదా మా, వాచ్లు పెట్టుకుంటాం అని చెప్పేసి.
వాచ్లు పెట్టుకుంటామని.
అరే అది అక్కడ ఉంది, అక్కడ ఉంది, తీసిరా. ఎక్కడ పెట్టావురా? రైట్ సైడ్ ఉంది.
అరే ఉందిరా నాకు ఆల్రెడీ.
ఆగరా,
ఎక్కడ రైట్ సైడ్
అది కాదులేమో, అది ఒకదానికి అది ఫ్రీ ఇచ్చాడు, ఇంకోటి ఉంది. డబ్బా చూసి గెస్ట్ ఏముందో ఇందులో.
ఏముంది? ఎక్కడిది ఎక్కడిది?
ఏ వాచ్ ఓపెన్ చేయి.
తీశారు.
ఎమ్మెల్యే గారు, గుంటూరు ఎమ్మెల్యే గారు, మీ అందరికీ తెలుసు. ఓపెన్ చేయబోతున్నావా? గిఫ్టే ఓపెన్ చేయలేకపోతే ఎలా మావా? పెళ్ళి
మేలుకొని పెట్టారండి.
కట్ చేద్దాం, కట్ చేద్దాం,
కాదు, నేను చెప్పా మావా చీకటి అయిపోతుంది మళ్ళీ కనబడో చూసు.
కనబడ వెళ్ళిపో.
మామ ఫీల్ అయ్యావా? ఫీల్ అయ్యావా చెప్పు, ఫీల్ అయ్యావా? ఫీల్ అవ్వలేదు, ఫీల్ అవ్వడాడు.
ఓపెన్ అయితే ఓపెన్ చేయండి ఫలానా.
తెలుసా మామ ఈ బ్రాండ్ నాకు తెలియదు మామ, కొనేదాకా ఏదో బ్రాండ్ ఉందని.
ఇది కూడా ఖాళీగా ఉంది.
అరే చిచ్చి, ఇంక నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు. అది కూడా ఖాళీ ఉందంటున్నావు. అరే ఆడిచ్చాడు మామ ప్యాకింగ్ అంతా, నేను చేసింది కాదు.
ఏంట్రా ఇది?
ఏమో నాకేం తెలుసా, ఎలాగే ఉంటాయి అనుకుంటా ఈ బ్రాండ్ది.
బాగుందమ్మా,
బాగుందా? నేనేం చెప్పు, మా వాళ్ళకి కూడా చూపి, మా సబ్స్క్రైబర్లకు కూడా వాచ్.
బాగుంది.
బాగా వెతికి వెతికితే ఆటోమేటిక్ ఇది దొరికింది.
ఆటోమేటికా? తీసే ఇది.
తీసే మామ ఇంకా.
తీ కాసేపు తీ, అత్త తర్వాత పెట్టేసుకో మళ్ళీ. చాలా సూపరు.
ఇది కూడా ఆటోమేటికే.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
నువ్వు తొడిగిరా.
నాకు రాదు మామ తొడగడాలు, తీయడాలే. అంటే వాచ్ తీయడాలరా. ఒరే నువ్వు.
నవీన్ వాడు ఉన్నాడు వెనక, ఆడు అందుకుంటాడు ఇప్పుడు.
ఊహించుకుంటున్నాడు నాకంటే మహా
ఆడ అందుకుంటే పట్టుకోలేవాడిని.
అందుకుంటే పట్టుకోలేం.
ఆటగాడిలా ఉన్నాడే అని.
సరే ఫోటోలు దిగాలంట.
ఓకే దిగు. ఓకే మామ, బాయ్ రా.
బాగుందిరా.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మామ.
నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
ఎక్కడికి వెళ్ళినాడు కూర్చుంటాం.
రివర్కి వెళ్ళి కూర్చో.
Be happy. చాలామంది గెస్ట్ చేశారు గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి. చాలామంది అయితే కరెక్ట్గానే గెస్ట్ చేశారు. ఇదిగోండి మా ఇది గిఫ్ట్.
అది టైటాన్, పైన టైటాను,
అర్మానీ ఎక్స్చేంజ్.
లోపల వచ్చేసరికి ఇది ఉందన్నమాట. అలా సెట్ చేసాం. అంటే బేసిక్గా ఆ కమల్ వాచ్లో ఈ బ్రాండ్కి సంబంధించిన కవర్ లేక అర్మానీ ఎక్స్చేంజ్ ఇచ్చాడు.
అర్మానీ
అందరూ అదే అనుకుంటున్నారు. అందుకే నదీం గారు కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. బాగుంది, బాగా జరిగింది.
బాగుంది వాచ్.
ఫైనల్గా మా నదీం పెళ్ళి అయిపోయింది, 100% కంప్లీట్ అయిపోయింది.
100% కంప్లీట్ చేసి
చాలా బాగా జరిగింది. అసలు అన్నీ కూడా సూపర్ జరిగినాయి. మేము కూడా రేపు లేదా ఎల్లుండి బయలుదేరిపోతాం. ఇక్కడ నుంచి ఆకివీడు వెళ్ళాలి. మా వాడు కూడా బెంగళూరు వెళ్ళిపోతాడు. మా నవీన్ గారు ఇక్కడే విజయవాడలో ఉంటాడు. మీరు మా నవీన్ గారిని కలవాలంటే సింగనగర్లో ఉన్న సెలబ్రిటీకి వెళ్ళిపోండి, సెలూన్ షాప్ అందులోనే ఉంటాడు.
సెలబ్రిటీ, ఈడు సెలబ్రిటీ అండి కాబట్టి సెలబ్రిటీ అని పేరు పెట్టుకున్నాడు. మధ్యలో ఎల్లు అనేది మాకు తెలియదు, అదే దాని గురించి అడగమాకండి, అది ఎవరో మాకు తెలియదు.
ఎల్ల గురించి వాళ్ళు అడిగారా? ఎల్ల గురించి వాళ్ళు అడిగారా?
ఎల్లు,
ఎల్ సెలబ్రిటీలో పేరు ఒక అక్షరం ఎల్.
ఒక మాట,
ఆ ఎల్లు ఎందుకు డిఫరెంట్గా పెట్టాడో మాకు తెలియదండి.
అదా కదా.
ఆ ఇల్లు వల్లేరా జీవితంలో నేను ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నాను.
అబ్బా ఇటు మెల్లగా ఎల్లకి గడేస్తాడు.
ఎల్లుకి ఎస్సాడు ఇంకా
కానీ ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరిపోతాం. మీరు కూడా మంచిగా మా వాడు అందరిని, మా వాడికి అందరూ విష్ చేశారు, చాలా thank you. అందరూ బ్లెస్ చేయండి, ఆడి పెళ్లి జీవితం బాగుండాలని. బాగుంటుంది ఆబ్వియస్లీ, మా వాడు మంచోడు కాబట్టి అదే అంటున్నాం.
అంటే మంచోడరా, మంచిగా జరిగిద్ది అడిగి.
అది మా మ్యాటరు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.
జై హింద్.